బెట్టింగ్ యాప్స్ కేసులో పంజాగుట్ట పోలీసులు దర్యాప్తును స్పీడప్ చేశారు. విచారణలో భాగంగా న్యాయవాదితో కలిసి ఇప్పటికే పంజాగుట్ట పీఎస్ కు చేరుకున్నారు యాంకర్ శ్యామల. ప్రస్తుతం యాంకర్ శ్యామలపై పోలీసులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నట్లు తెలుస్తోంది.
మేడం, ఏమైనా డాక్యుమెంట్స్ అడిగారా మేడం? బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగారా? Okay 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 okay. Madam, ఏమన్నా
కాగా ఇప్పటి వరకు ఇదే కేసులో ఐదుగురిని పోలీసులు విచారించారు. టేస్టీ తేజ, కానిస్టేబుల్ కిరణ్, విష్ణుప్రియతో పాటు రీతూ చౌదరిని విచారించిన పంజాగుట్ట పోలీసులు వారి స్టేట్మెంట్ రికార్డు చేసినట్లు తెలుస్తోంది. మరోవైపు పరారీలో ఉన్న వారికి మరోసారి నోటీసులు జారీ చేసే అవకాశం కనిపిస్తుంది. అటు భయ్యా సన్నీ యాదవ్ ముందస్తు బెయిల్పై నేడు విచారణ జరగనుంది. ఇప్పటికే తనపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలని హైకోర్టుకు శ్యామల వెళ్లగా శ్యామలను అరెస్టు చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. అయితే విచారణకు సహకరించాలని శ్యామలకు కోర్టు సూచించింది. ఈ నేపథ్యంలోనే ఇవాళ విచారణకు హాజరయ్యారు యాంకర్ శ్యామల.
మేడం, ఏమైనా డాక్యుమెంట్స్ అడిగారా మేడం? బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగారా? Okay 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 okay. Madam, ఏమైనా డాక్యుమెంట్స్ అడిగారా మేడం? బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగారా? Okay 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 okay.
రైట్, ఇక బెట్టింగ్ యాప్స్ కేసులో యాంకర్ శ్యామలనైతే న్యాయవాదితో కలిసి ఇటు పంజాగుట్ట పిఎస్ కు చేరుకున్నారు. దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, శ్యామల విచారణకు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
యసమూల్య, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో నటి శ్యామల పంజాగుట్ట పోలీసుల ఎదుట విచారణకు హాజరైంది. గంట సేపటి నుంచి ఆమెను పంజాగుట్ట పోలీసులు ఈ కేసులో విచారణ చేస్తున్నారు. అయితే విచారణకు ఆమె తన అడ్వకేట్ తో కలిసి విచారణకు హాజరు కావడంతో అడ్వకేట్ సమక్షంలోనే ఈ యొక్క విచారణ అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కు సంబంధించి అసలు తను ఎప్పటి నుంచి ఈ బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసింది, ఎంతవరకు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ద్వారా ఆదాయాన్ని సంపాదించింది అనేటువంటి పూర్తి వివరాలను కూడా పోలీసులు ఆరా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇప్పటి వరకు ఆమె బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ లో సంపాదించినటువంటి ఆదాయానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో బ్యాంక్ స్టేట్మెంట్లను అన్నింటిని కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. అయితే ఈ విచారణ కంటే ముందు ఆమె హైకోర్టును ఆశ్రయించింది. పోలీసులు అరెస్టు చేయకుండా తనకు అరెస్ట్ చేయకుండా స్టే ఇవ్వాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితుల్లోనే హైకోర్టు కూడా ఆమెను అరెస్టు చేయవద్దు అనేటువంటి విషయాన్ని ఆ పంజాగుట్ట పోలీసులకు తెలియజేసి, మరోవైపు అరెస్టు చేయొద్దు కానీ ఆమెను విచారణ చేయవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేయగా ఇవాళ విచారణకు హాజరు కావాలని తెలియజేసింది హైకోర్టు ధర్మాసనం. దాంతో ఆ హైకోర్టు ఆదేశాల ప్రకారం కొద్దిసేపటి క్రితమే, ఒక గంట క్రితం ఆమె అడ్వకేట్ తో కలిసి ఆ విచారణకు హాజరైంది. ప్రస్తుతం ఆమె యొక్క విచారణ అనేది కొనసాగుతుంది. మరికొన్ని గంటల పాటు ఈ యొక్క విచారణ కొనసాగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో మొత్తం 24 మంది మీద ఇప్పటి వరకు కేసులు నమోదయ్యాయి. అందులో 11 మంది మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో కేసు నమోదవగా మిగతా వ్యక్తుల మీద అటు మియాపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదయ్యాయి. ఇక మరికొన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు పోలీస్ స్టేషన్లో కూడా వివిధ ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సోషల్ మీడియా సెలబ్రిటీస్ మీద కూడా కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది.
రత్నకుమార్, అలాగే మరి యాంకర్ శ్యామల వెంట ఉన్న న్యాయవాది ఏమంటున్నారు?
ప్రజెంట్ విచారణ అనేది కొనసాగుతూ ఉంది కాబట్టి ఆ అడ్వకేట్ సమక్షంలోనే విచారణ కొనసాగుతున్నటువంటి సందర్భంలో పూర్తిగా ఆమె చేసినటువంటి బెట్టింగ్ యాప్స్ కు సంబంధించినటువంటి ప్రమోషన్స్ విషయంలో తన యొక్క పాత్రకు సంబంధించి కూడా లీగల్ పరమైనటువంటి అన్ని అంశాలను శ్యామలతో కలిసి విచారణలో పాల్గొన్నటువంటి అడ్వకేట్ కూడా ఆయన న్యాయపరమైనటువంటి విధి విధానాలన్నీ పోలీసులకు తెలియజేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఇందులో ఖచ్చితంగా ఎవరైనా ఏదైనా సమస్యను ఎదుర్కొన్నప్పుడు ఖచ్చితంగా లీగల్ పరమైనటువంటి సలహాలను తీసుకోవడంలో భాగంగానే లీగల్ పరమైనటువంటి అన్ని అంశాలను పోలీసులకు తెలియజేయడంలో భాగంగా న్యాయవాదితో సంప్రదింపులు జరుపుతారు. న్యాయవాది సమక్షంలోనే విచారణ జరగాలని కోరుకుంటారు. అందులో భాగంగానే ఆమె ఇప్పుడు ఆ న్యాయవాదితో కలిసి విచారణకు హాజరైనటువంటి సందర్భంలోనే ఆమె చేసినటువంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ లో తను ఏ రకంగా అది ఇల్లీగల్ లీగల్ అయినటువంటి వ్యవహారాలకు సంబంధించి కూడా తన యొక్క పాత్ర ఏంటి, ఆమెకి ఎంతవరకు నాలెడ్జ్ ఉంది, ఆమె ఎందుకు ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేయాల్సి వచ్చింది, తనను బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కోసం అంటే అప్రోచ్ అయినటువంటి వ్యక్తులు ఏమని విషయాలు తెలియజేసిన సందర్భంలోనే లీగల్ అని చెప్పారా లేకపోతే ఇల్లీగల్ అని తెలియక చేస్తున్నటువంటి అన్ని అంశాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను అడ్వకేట్ తో కలిసి ప్రస్తుతం విచారణలో పాల్గొన్నటువంటి శ్యామల పోలీసులకు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Ratnakumar.
Madam, ఏమైనా డాక్యుమెంట్స్ అడిగారా మేడం? బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా అడిగారా? Okay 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 okay.